నమస్తే, welcome to dot news. ఇప్పటి వరకు టీడీపీకే పరిమితమైన ఆ సామాజిక వర్గం ఆధిపత్యం క్రమంగా బీజేపీకి విస్తరిస్తోందా? ఇందుకు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి పావులు కదుపుతున్నారా? తాజా అభ్యర్థుల జాబితానే ఇందుకు నిదర్శనమా? తాజాగా రాష్ట్ర బీజేపీలో ఏం జరుగుతోంది? పార్టీ క్యాడర్ అసంతృప్తికి లోనవ్వడానికి కారణమేంటి? Let's watch the story. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రాష్ట్ర బీజేపీ క్యాడర్లో క్రమంగా అసంతృప్తి జ్వాలలు బయటపడుతున్నాయి. ఇప్పటి వరకు కేవలం టీడీపీలోనే ఉన్న కమ్మ సామాజిక వర్గ ఆధిపత్యం ఇప్పుడు బీజేపీలోనూ క్రమంగా ముదురుతోందంటున్నారు పలువురు కార్యకర్తలు. బహిరంగంగానే వారు పెదవి విరుస్తున్నారు. ఏపీ బీజేపీలో పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, ప్రధాన కార్యదర్శి తపస్ చౌదరి, మీడియా ఇన్ఛార్జ్ నాగభూషణం తదితరులు ఇదే సామాజిక వర్గానికి చెందినవారు కావడం ఈ ఆరోపణలకు మరింత బలం చేకూరుస్తోంది. పొత్తుల పేరుతో టీడీపీకి బీజేపీ దగ్గరవడంతో ఈ వ్యవహారం మరింత ముదురుతోంది. ఇదివరకు రాష్ట్ర బీజేపీ అధ్యక్షునిగా ఉన్న కాపు సామాజిక వర్గ నేత సోము వీర్రాజును అర్ధాంతరంగా తొలగించడంతో ఇప్పటికే ఆ వర్గం ఆగ్రహంతో ఉన్నారు. తాజాగా విడుదలైన లోక్సభ, అసెంబ్లీ అభ్యర్థుల జాబితా కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. పొత్తులలో భాగంగా బీజేపీకి 10 అసెంబ్లీ, 6 లోక్సభ స్థానాల్లో పోటీ చేసే అవకాశం లభించింది. వీటిలో 3 అసెంబ్లీ, 3 పార్లమెంట్ స్థానాలకు కమ్మ కులస్తులనే కేటాయించారు. ఇదే ఇప్పుడు ఇతర సామాజిక వర్గాలకు పుండు మీద కారం చల్లినట్లయింది. మరోవైపు కాపులకు, బ్రాహ్మణులకు తీరని అన్యాయం జరిగిందని ఆ పార్టీలో జోరుగా చర్చ నడుస్తోంది. బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి పగ్గాలు చేపట్టినప్పటి నుంచి పార్టీ కోసం కాకుండా తన సామాజిక వర్గం బలోపేతం కోసం కృషి చేస్తున్నారంటూ కేంద్ర అధిష్టానానికి ఫిర్యాదులు సైతం చేశారు. ఇక మరోవైపు కూటమిలో సీట్లు దక్కించుకున్న బీజేపీ నేతలకు సైతం స్థానికంగా ఉంటే టీడీపీ నేతల సహాయ నిరాకరణ ఎదురవుతోంది. తాజాగా బిక్కవోలులో ప్రచారం నిర్వహిస్తున్న కూటమి అభ్యర్థి ములగపాటి శివరామకృష్ణరాజును టీడీపీ నేతలు అడ్డుకున్నారు. తమ జెండాలు తీసేసి ప్రచారం నిర్వహించుకోవాలని ఆదేశించారు. దీంతో ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో వారు ఉండిపోయారు.
Please subscribe Dot News.